తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం మలకపల్లె జడ్పీ ఉన్నత పాఠశాలలో సామాజిక విశ్లేషకులు, మోటివేషనల్ స్పీకర్ మరియు కాలమిస్ట్ సుంకవల్లె సత్యరాజు సైన్స్ అండ్ టెక్నాలజీ అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆసక్తి, పట్టుదల, పరిశీలన, పరిశోధనలకు దారితీయడం వలన అనేక అద్భుత ఆవిష్కరణలు జరిగాయని, సైన్స్ అంటే సమగ్రమైన విశ్లేషణలతో, అవగాహనతో, పరిశోధనలతో మిళితమైన వాస్తవమని, జ్ఞానమని, సైన్స్ లేనిదే మనుగడ సాధ్యం కాదని వివరించారు. సైన్స్ ఇంతగా అభివృద్ధి చెందడానికి ఎంతో మంది శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు అలుపెరగని కృషి, పట్టుదల కారణమని, శాస్త్రీయ దృక్పథం పెంపొందించడానికి పలువురు శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు తమ జీవితాలను పణంగా పెట్టారని, వారి బలిదానం కారణంగానే నేడు సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రపంచాన్ని దగ్గర చేస్తుందని సుంకవల్లె సత్యరాజు పేర్కొన్నారు.
ఒకప్పుడు ప్రపంచాన్ని చూసాం, ఇప్పటి ప్రపంచాన్ని చూస్తున్నాం. అప్పటికి ఇప్పటికి తేడా ఏమిటో మీరంతా గమనించారా? ప్రపంచం ఎంత వేగంగా మారిందో మీరంతా కూడా గమనించే ఉండి ఉంటారు. అట్టగట్టడం చేతగాని స్థితి నుంచి, బ్రతుకు తెరువు చేతగానేటువంటి స్థాయి నుంచి, అభద్రతాపూర్వకమైనటువంటి కొండల్లో గుట్టల్లో నివసించేటువంటి స్థాయి నుంచి ఈరోజు భూగోళ ఖగోళాలు శాసించేటువంటి స్థాయికి చేరినటువంటి మానవ సుదీర్ఘ జీవన ప్రస్థానంలో చోటు చేసుకున్నటువంటి అనేకమైనటువంటి పరిణామాల గురించి మనం తెలుసుకోవాలి. ప్రతి మనిషిలో కూడా ఒక ఆసక్తి ఉండాలి, పట్టుదల ఉండాలి. ఆసక్తికి పట్టుదలకి తోడు అధ్యయనం ఉండాలి. అధ్యయనం తర్వాత పరిశీలనా శక్తి ఉండాలి. ఆ పరిశీలనా శక్తి ప్రయోగాత్మక దృక్పథం వైపు కనుక మళ్ళినట్లయితే ఎన్నో అద్భుతమైనటువంటి ఆవిష్కరణకి స్థానం కలుగుతుందన్నమాట. ఇలాంటి పట్టుదల వల్లనే ఈరోజు ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు జరిగాయి. అందుకే చెప్తాడు, మన మీద మనం నమ్మకం ఉంచుకోవాలని, అనుమానం నుంచే జ్ఞానం ఉదయిస్తుందని, ఆసక్తి నుంచే విజ్ఞానం అనేటువంటి ఉత్పన్నం అవుతుందని. అసలు మనం ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి మాట్లాడుకునేటప్పుడు మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే Greek philosophers, Aristotle, Plato, Socrates అన్నమాట. అసలు ఈ ముగ్గురు పేర్లు ప్రస్తావించకుండా సైన్స్ అనేటువంటి పదానికి, చదువు అనేటువంటి పదానికి కూడా అర్థం అనేటువంటిది. సైన్స్ అంటే ఒక ప్రయోగం, సైన్స్ అంటే ఒక పరిశీలన అన్నమాట. అందుకే అసలు సైన్స్ అనేటువంటి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక లాటిన్ వర్డ్ సైంటియా నుంచి వచ్చింది సైన్స్. దాని మీనింగ్ ఏంటో తెలుసా? Knowledge and understanding. ఈ నాలెడ్జ్ అండ్ అండర్స్టాండింగ్ మనం సైన్స్ అని అంటుంటాం.
మరి ఈరోజు ఎంతగా విజ్ఞానం వికసించడానికి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు, అవిశ్రాంతంగా శ్రమించారు. దాని కారణంగానే ఈరోజు ఈ సైన్స్ అనేటువంటిది ఏర్పడింది. సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటివి కవల పిల్లలు లాంటివి అనమాట. సైన్స్ని టెక్నాలజీని ఏ రోజు కూడా మనం విడదీసి చూడలేము. ఈ రెండింటి మధ్య అవినాభావ సంబంధం అనేటువంటి ఉందన్నమాట. సైన్స్ ద్వారానే టెక్నాలజీ ఆ రోజుల్లో మూర్ఖత్వం, మూఢత్వం మేళవించినటువంటి అజ్ఞానంలో పుట్టినటువంటి అంధకారం వల్ల ఆ రోజు నికోలస్ కోపర్నికస్ని శిక్షించాలని ఆనాటి మత పెద్దలు భావించారు. కానీ అది జరగకముందే, అతనికి శిక్ష పడకముందే అతను మరణించడం జరిగింది. తర్వాత గెలీలియో టెలిస్కోప్ కనిపెట్టాడు. మనకి టెలిస్కోప్ కనిపెట్టక ముందే మన శాస్త్రవేత్తలు ఎంతోమంది కూడా చిన్న చిన్న పరికరాల సహాయంతో నక్షత్రాల గమనం, గ్రహాల గమనం గురించి చక్కగా చెప్పేవారు, పంచాంగాలు రాసేవారు, సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుందని చెప్పేవారు, చంద్రగ్రహణం అనేది ఎప్పుడు ఏర్పడుతుందని చెప్పేవారు, వాతావరణం ఎలా ఉంటుందని చెప్పేవారు, ఏ చుక్కలను బట్టి టైం కూడా చెప్పేవారు మన పెద్దలు, మన పూర్వీకులు కూడా. మీ తాతల దగ్గర నుంచి మీ తాతలు కనుక ఉంటే అడిగితే చెప్తారు. వాళ్ళు ఆకాశంలో ఉండేటువంటి చుక్కలు బట్టి టైం చెప్పేవారు, సమయం అనేటువంటి చెప్పేవారు అనమాట. ఇలా జరిగిన కాలం నుంచి కూడా ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి ఆలోచనతోటి సైన్స్ అనేటువంటి పురోగతి చెందింది. నేను చెప్పాను, గెలీలియో టెలిస్కోప్ కనిపెట్టాడు. టెలిస్కోప్ కనిపెట్టడం వల్ల మనం గ్రహాలను అధ్యయనం చేయడానికి ఎంతో ఉపయోగపడింది, ఖగోళాన్ని అధ్యయనం చేయడానికి కూడా. మరి అతను టెలిస్కోప్ కనిపెట్టడమే కాకుండా నికోలస్ కోపర్నికస్ యొక్క హీలియోసెంట్రిక్ థియరీ అంటే సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సమర్థించినందుకు గాను అతనికి యావజ్జీవ కారాగార శిక్ష చేశారు. యావజ్జీవ కారాగార శిక్ష. ఆ యావజ్జీవ కారాగార శిక్ష ముగియకుండానే